సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఈ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు శనివారం కదా, ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన ఉంది. ఒక చక్కటి దైవ సందేశం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. తప్పకుండా అందరూ వీక్షించండి, ఆశీర్వదించబడండి, పాలుపంపులు పొందండి. రేపు ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఆరున్నర ఫస్ట్ సర్వీస్, డివైన్ డిలే. మనం దైవ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తాడు? డివైన్ డిలే, దేవుని ఆలస్యం వెనుకున్న మర్మం ఏంటి? అలాగే సెకండ్ సర్వీస్లో మరో శ్రేష్టమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. పాలుపంపులు పొందండి, దైవాశీర్వాదాలు అనుభవించండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మంచిది. నేడు దేవుడు మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఓ దివ్యమైనటువంటి సందేశం జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం నేను చదువుతాను. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నారు. ఏమని? బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటల్లో ప్రవేశించండి, నేడు నేను మీకు రెండంతలుగా మేలు చేయబోతున్నాను. ఈ ప్రజలు బంధకాలలో పడి ఉన్నారు. కానీ అద్భుతం ఏంటంటే, బంధకాలలో పడిపోయినా దేవుని మీద ఉన్న నిరీక్షణను వాళ్ళు కోల్పోలేదు. వారి గుండెల్లో ఉన్న నిరీక్షణ చూసి దేవుడు అంటాడు, నేడు నేను మీకు రెండంతలుగా మేలు చేయబోచున్నాను, మీ బంధకాల నుంచి మీకు విడుదల ఇవ్వబోతున్నాను. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. నా చేతులెత్తి మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. నేడు దేవుడు మీకు రెండంతల మేలు చేయునుగాక. నేడే మీ పిల్లలకు, మీ వ్యాపారానికి, మీ కుటుంబానికి రెండంతలుగా దేవుడు మేలు చేయునుగాక. ఈ ప్రజలు రెండంతల మేలు పొందుకోవటానికి బంధకాలలో పడి ఉన్నా కూడా నిరీక్షణ కోల్పోలేదట. ఈ ఉదయం వాక్యం వింటున్న దైవజన్మ, ఏ బంధకాలలో నువ్వు బంధించబడ్డావు? అప్పుల బంధకాల్లో బంధించబడ్డావా? అవమానాల బంధకాల్లో బంధించబడ్డావా? రోగపు బంధకాల్లో బంధించబడ్డావా? భరత్ భర్త తిరస్కారం అనే బంధకంలో బంధించబడ్డావా? అవిధేయులైన పిల్లలను బట్టి అసమాధానమనే బంధకంలో బంధించబడ్డావా? రోగమనే బంధకంలో బంధించబడ్డావా? రకరకాల పాపపు వ్యసనాలు, దుర్వ్యసనాల బానిసత్వం అనే బంధకాల్లో బంధించబడ్డావా? నిరాశ నిస్పృహతలు అనే బంధకాల్లో బంధించబడ్డావా? ఏ బంధకాలలో బంధించబడ్డా దేవుని మీద నిరీక్షణుంచు, నిరీక్షణ కోల్పోకు. చనిపోయే ఆఖరి క్షణం వరకు శరీరాన్ని చావనివ్వు, కానీ నీ గుండెల్లో ఉన్న నిరీక్షణ చావనివ్వకు. ఆ నిరీక్షణే మన గుండెల్లో ఉంటే మనల్ని విడిపిస్తాడు. రెండంతలుగా ప్రభు మన బ్రతుకులో మనకు మేలు చేస్తాడు. దేవుడు అలా చేయునుగాక. కొన్నిసార్లు బంధకాల మధ్యలో నీవు బంధించబడ్డప్పుడు ఇక ఇంతేలే నా బ్రతుకు, ఇక ఇంతేలే నా జీవితం, ఇది నా కర్మ, నా తలరాత, నాలాంటి వాడు బ్రతికే కంటే చస్తే మేలు కదా అని నిరీక్షణ కోల్పోయి శాపపు మాటలు, మరణాన్ని కోరుకునే మాటలు కొన్ని సందర్భాల్లో నీ నోట వస్తాయి. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఏ బంధకాల మధ్యలో నువ్వు బిగించబడ్డా దేవుని మీద నిరీక్షణుంచు, నిరీక్షణ కోల్పోకు. బైబిల్లో అనేక మంది వారు బంధకాలలో బంధించబడ్డా నిరీక్షణ కోల్పోలేదు. ఆ నిరీక్షణే వారి తల పైకెత్తబడటానికి కారణమైంది. కోల్పోయింది తిరిగి పొందుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఓ మాట, తప్పిపోయిన కుమారుని గూర్చిన ఉపమానం మీరు ఎరుగుదురు కదా. ఆ కుమారుడు తప్పిపోయాడు. కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఆ కుమారుడు తిరిగి రావటంతో ప్రశస్తమైన ప్రశస్తమైన వస్త్రములు తొడిగించి, వేలికి ఉంగరాన్ని, కాళ్లకు చెప్పులను తొడిగించి, కుమారుడు వచ్చిన దాని కారణాన క్రొవ్విన దూడను ఒకదాన్ని వధించి పండగ చేశాడు తండ్రి.
నేను ఈ తండ్రికి పెట్ట ఈ తండ్రికి నేను పెట్టే పేరేంటో తెలుసా? నిరీక్షణ కలిగిన తండ్రి. ఆ తండ్రి నిరీక్షణ కలిగిన వాడు అని ఎట్లా చెప్తారు? ఎట్లాగో చెప్పంటారా? కుమారుడికి చెప్పులు తొడిగించాడట, వేలు ఉంగరం పెట్టాడట, వస్త్రాలు తొడిగించాడట. నేనంట అప్పటికప్పుడు చెప్పులు తొడిగించాడంటే ఏ మార్కెట్కి వెళ్ళి చెప్పులు తయారు చేయించుకుని రావటానికి ఎంతో టైం పట్టింది కదా. ఆ చెప్పులు ఎక్కడి అనుకుంటున్నారు? ఆత్మదేవుడు నాకు బయలుపరిచిన సంగతి ఏంటో తెలుసా? ఏ రోజుకైనా నా కుమారుడు నా దగ్గరకు వస్తాడు. పాప బంధకాల్లో బంధించబడ్డ నా కుమారుడు ఏ రోజుకైనా విడిపించబడతాడు. నాకు దూరమైపోయిన నా కుమారుడు ఏ రోజుకైనా నా దగ్గరికి తిరిగి వస్తాడు అని తండ్రి నిరీక్షించి, ఆ నిరీక్షణకు గుర్తుగా కుమారుడు తప్పకుండా వస్తాడనే నిరీక్షణకు గుర్తుగా కొడుకు చెప్పులు సై సిద్ధపరిచి చెప్పులు సిద్ధపరిచి ఇచ్చాడు. క్రైస్తలో ఆ బిడ్డకు సరిపడా సరి అయిన వస్త్రాలు సిద్ధపరిచి ఉంచాడు. ఆ వేలు సైజు కూడా తండ్రికి తెలుసు కదా. ఆ వేలుకు తగిన ఉంగరాన్ని కూడా తండ్రి ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. ఆ తండ్రి నిరీక్షణ సిద్ధపర ఆ తండ్రి నిరీక్షణను దేవుడు సిగ్గుపరచలేదు. కోల్పోయిన తన కుమారుణ్ణి మరలా తిరిగి తన ఇంటికి తెచ్చేశాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, ఒకవేళ నీ భర్త నిన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడా? నీ భార్య నిన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయిందా? కడుపున పుట్టిన బిడ్డలు కన్న తల్లి తండ్రి మమకారాన్ని ఎరగక కాఠిన్యపు హృదయులై గుండెల మీద తన్ని వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారా? నిరీక్షించు. దూరం అయిపోయిన నీ పిల్లలు మరలా తిరిగి నీ దగ్గరికి రాబోతున్నారు. ఒకప్పుడు నీ కుటుంబం ఎంత సంతోషంగా ఉండేదో, ఒకప్పుడు నీ కుటుంబం ఎంత ఆప్యాయంగా ఉండేదో, నిశ్చయంగా ఆ పూర్వపు వైభవాన్ని మించిన వైభవం దేవుడు నీకు, నీ కుటుంబానికి నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. అయితే నీ బ్రతుకులో నువ్వు కోల్పోయింది దేవుడు మరలా తిరిగి నీకు తీసుకొచ్చినట్లుగా నిరీక్షణ కోల్పోకు. ఏమంటాడు? బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా అనాలి. బంధకాలలో పడి ఏడ్చుచున్న వారలారా అనాలి. బంధకాలలో పడి దుఃఖపడుతున్న వారలారా అని అనాలి. బంధకాల్లో పడి రొమ్ము కొట్టుకుంటూ విలపిస్తున్న ఓ ప్రజలారా అనాలి. అద్భుతం ఆ మాట అనలా. బంధకాలలో పడి ఉన్న నిరీక్షణ గలవారలారా, నేడు యెహోవా మీకు రెండంతలుగా మేలు చేయబోతున్నాడు.
ఏ బంధకాలలోనూ బంధించబడ్డా దేవుని మీద నిరీక్షణుంచు. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ ప్రాంతంలో దేవుని వాక్యం ప్రకటిస్తే చెరసాల్లో వేశారు. మధ్యరాత్రి వేళ వారు బంధకాలలో బంధించబడ్డారు. ఏం చేశారు మధ్యరాత్రి వేళ? మధ్యరాత్రి వేళ వారు కీర్తనలు పాడుచు ప్రార్థన చేయుచుండిరి. క్రైస్తలో చెప్పండి, క్రైస్తలో. ఏ వేళ? మధ్యరాత్రి వేళ. అంటే వారిని ఆవరించిన బంధకాలు అంత కటిక చీకటి అనుభవాల్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి కటిక చీకటి అనుభవాల్లో కూడా వాళ్ళ నిరీక్షణ కోల్పోలేదు. మధ్యరాత్రి వేళ స్తుతిస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, ప్రార్థిస్తున్నారు. ఏమని? ఈ బంధకాలలో నుంచి నిశ్చయంగా మా దేవుడు మాకు విడుదల ఇస్తాడు, ఈ బంధకాలను తప్పకుండా దేవుడు తెంచుతాడు, మా దేవుడు మమ్మల్ని స్వతంత్రులుగా మారుస్తాడు, చెరలో నుంచి తప్పకుండా దేవుడు మాకు విడుదల కలుగు చేస్తాడని బంధకాలలో పడిండి కూడా నిరీక్షణ కలిగి వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దైవజనమా, నీ కాళ్ళు చేతులు బంధకాల్లో బంధించబడ్డా, నీ ఇల్లే కొన్ని సమస్యలు చిక్కుకొని ఆ బంధకాల చట్రంలో బిగించబడ్డా పౌలు శీలలాగా స్తుతించు, ప్రార్థించు, నిరీక్షణతో కూడుకున్న మాటలు మాట్లాడు. ఓ బంధకాలారా మీరు తెంచబడుదురుగాక, ఓ బంధకాలారా మీ బంధకాల నుంచి నా దేవుడు నాకు విడుదల దయచేయబోతున్నాడు, నిశ్చయంగా దేవుడు ఆ కార్యం చేస్తాడు అని నిరీక్షణతో మాట్లాడు. నిరీక్షణ కలిగిన పలుకులు నీ నోట నుంచి రాని, నేడే దేవుడు రెండంతలుగా నీకు మేలు చేయునుగాక. పౌలు సీల నిరీక్షణ కోల్పోలేదు. బంధకాలలో బంధించబడి కూడా వాళ్ళ నిరీక్షణను దేవుడు సిగ్గుపరిచాడా? వారి బంధకాలను తెంచడం మాత్రమే కాదు, ఖైదీల బంధకాలను తెంచాడు. ఖైదీల బంధకాలు తెంచడం మాత్రమే కాదు, అప్పటి వరకు నిజ దేవుడెవరో తెలియని ఆ కటిక చీకటిలో బంధించబడిన ఆ జైలు యొక్క మనోనేత్రాలను దేవుడు తెరిచి, ఎస్, ఆ మూఢ విశ్వాసపు సంఖ్యలను తెంచి ప్రభు ఆ బిడ్డను తన వైపుకు తిప్పుకోలేదా? నీ బంధకాలు తెంచడం మాత్రమే కాదు, నీ జీవితంలో దేవుడు జరిగించిన అద్భుతాల ద్వారా అనేకుల పాపపు బంధకాలు నా దేవుడు తెంచునుగాక.
దైవజనమ, బైబిల్లో భక్తులు బంధకాలలో బంధించబడటం ఆశ్చర్యం కాదు. ఏ భక్తుడు చూసినా బంధకాల్లో బంధించబడ్డాడు. కానీ అద్భుతం ఏంటంటే బంధకాలలో బంధించబడిన నిరీక్షణ కోల్పోలేదు. వేడిమి కలిగిన అగ్నిగుండంలో వేసేటప్పుడు కాపాడుటకు మా దేవుడు సమర్థుడు. బా, ఎంత గొప్ప నిరీక్షణ! సింహాల బోనులో పడిన వాటి నోళ్లను మూయించుటకు మా దేవుడు సమర్థుడు. ఎంత గొప్ప నిరీక్షణ! నేనంట, యోసేపు కనిన కల అన్నకు చెప్పారు, అన్నలకు చెప్పారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? తాను పలికిన వాక్కు నెరవేర్చబడు వరకు, ఎస్, తాను పలికిన సంగతి నెరవేర్చబడు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను అని రాసి ఉంటుంది. దైవజన్మ, పరిస్థితులు తలకిందులైపోయాయి. ఐగుప్తు దేశానికి వచ్చాడు. పోతీఫర్ ఇంట్లో నుంచి చెరసాల పాలైపోయాడు. నేనంట, ఐగుప్తు దేశంలో తనకి ఎవరూ లేరు కదా, ఒంటరోడు కదా, జైలు పాలయ్యాడు కదా, చేయని నింద తన మీద పడింది కదా. నేనంట, యోసేపు స్థానంలో గనక వేరే ఏ వ్యక్తి అయినా ఉంటే ఇక నేను ఎందుకు బ్రతకాలా, ఎవరి కోసం బ్రతకాలా, ఎవరున్నారు నాకు, అమ్ముందా, చనిపోయిందిగా, నాన్నున్నాడా, దూరంగా ఉన్నాడు కదా, ఆ నాన్న బ్రతుకున్నాడు, చనిపోయాడు, అన్నలున్నారా, అన్నలే కదా తన బ్రతుకు నాశనం చేసింది, ఇంకెవరి కొరకు తను బ్రతకాలి, వివాహమైందా, లేదే, సొంత దేశంలో బ్రతుకుతున్నాడా, పరదేశమే. యోసేపు అనుకోవాలి, ఎవరి కొరకు నేను బ్రతకాలి, నేను చచ్చిపోతే మంచిది అని యోసేపు అనుకోవాలి. అయితే దైవజన్మ, అలాంటి పరిస్థితులలో కూడా, బంధకాలలో పడి ఉండి కూడా యోసేపు నిరీక్షణ కోల్పోలేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దైవజన్మ, నీ జీవితంలో కూడా కొన్ని బంధకాల్లో బంధించబడి ఎవరి కొరకు నేను బ్రతకాలి, ఎవరున్నారని బ్రతకాలి, ఎవరి కోసం నేను బ్రతకాలి, ఛీ, ఈ బ్రతుకు నాకు వద్దని చిన్న చిన్న శ్రమలకే కలి చిన్న చిన్న శ్రమలకే కదిలిపోయి చావును కోరుకుంటున్నావా? నీతోనే దేవుడి మాట మాట్లాడుతున్నాడు. చనిపోతే బాగుండు, పదే పదే ఎలాంటి విపరీతమైన ఆలోచనలు వస్తున్నాయా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. జీవితంలో సమస్తం కోల్పోయా, ఓడిపోయిన వాడిని, ఓడిపోయిన దాన్ని అని కృంగిపోతున్నావా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ చుట్టూతా నిన్ను బంధించిన బంధకాలు ఎంత బలమైనవైనా నిరీక్షణ కోల్పోకు. ఎవరి మీద నిరీక్షణ? దేవుని మీద నిరీక్షణ. దేవుని మీద నిరీక్షణ ఎలాంటిదో తెలుసా? రోమపత్రికలో పౌలు గారు అంటాడు, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. యోసేపు నిరీక్షణ యోసేపును సిగ్గుపరిచిందా? నిందించబడిన చోటే రెండింతల ఘనత దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నేడు దేవుడు నీకు రెండంతలుగా మేలు చేయబోతున్నాడు. అలా మేలు చేయనట్లుగా బంధకాల మధ్యలో నువ్వు బంధించబడ్డ నిరీక్షణ కలిగి బ్రతుకు. ఆ దేవుడు నిందించబడిన చోటే, నిరీక్షించిన చోటే రెండంతల ఘనత నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. ఈరోజు ఉపవాస ప్రార్థన ఉంది కదా, ఉపవాస ప్రార్థనలో అందరం కలుసుకుందాం. ప్రార్థన. తండ్రి మీకు స్తోత్రం. బంధకములలో పడి ఉండియో నిరీక్షణ గలవారలారా, కోటల్లో ప్రవేశించుడి, రెండంతల మేలు చేస్తానన్నారు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు రెండంతల మేలు మీరు చేయుదురుగాక. నిరీక్షణతో నీ ప్రజలు బ్రతుకుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.